Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ nagamunindra అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ డిఎస్సికి సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకం, అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని రిలీజ్ చేశాం. అండ్ తెలుగు బిట్ బ్యాంక్ అనేదాన్ని కూడా సో 2600 పైగా బిట్లతో మీకు ఈ బిట్ బ్యాంక్ బుక్ను కూడా రూపొందించడం జరిగిందండి. సో చాలా అత్యద్భుతంగా ఈ పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ 9th class, అలాగే 10th class, 8th class, 7th, so మొత్తం 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు పూర్తి కంటెంట్, అలాగే వ్యాకరణం సంబంధించినటువంటి అన్ని అంశాలు, సందులు, సమాసాలు, వాక్యాలు, ఛందస్సు, తర్వాత వచనాలు, లింగాలు, భాషా భాగాలు, విరామ చిహ్నాలు, అక్షరమాల, సో ఈ వ్యాకరణాంశాలన్నీ కూడా సంపూర్ణంగా మరి ఈ మెటీరియల్లో పెట్టి మీకు అందించడం అనేది జరిగిందండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే అక్షరమాలకు సంబంధించినటువంటి మరి ఈ పదజాలకు సంబంధించినటువంటి మరి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, సో ఇలాంటి అంశాలన్నీ కూడా మరి ఇందులో పొందుపరచడం అనేది జరిగిందండి. ఓవరాల్గా కంటెంట్ గ్రామర్ సంబంధించి మరి ఇందులో 2600 ప్రశ్నలు అనేవి మనం ఇందులో పెట్టి రూపొందించడం అనేది జరిగిందండి. సార్ మరి మెథడాలజీకి సపరేట్గా రూపొందించారా అంటే మరి మెథడాలజీకి సంబంధించి సపరేట్గా రూపొందించామండి. ఒకవేళ ఈ పుస్తకాన్ని స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మాత్రం తీసుకోవాలనుకుంటే తెలుగు మెథడాలజీ అనే పుస్తకాన్ని రిలీజ్ చేసాం. అందులో 800 పైగా ప్రశ్నలు రూపొందించామండి. ఒకవేళ ఎస్జిటి వాళ్ళు కూడా ఈ పుస్తకాన్ని అయితే తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుందండి. సో ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. మరి 11 చాప్టర్లు కూడా మరి మనకు ప్రభుత్వం ఏ సిలబస్ అయితే పొందుపరిచిందో డిఎస్సి సిలబస్, మరి ఆ మొత్తం సిలబస్ను కూడా ఈ మెథడాలజీలో మీకు రూపొందించడం అనేది జరిగిందండి. సో క్లియర్ కట్గా మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మరి ఇక్కడ మీకు సార్ మీ బుక్లో 2600 ప్రశ్నలు మొత్తం ఓవరాల్ ఇచ్చారు కదా అనేది నేను చెప్తున్నానండి. మరి ఇందులో 2600 ప్రశ్నలు ఉంటే ప్రశ్నల సంఖ్య అనేది ఇక్కడ పరిమితంగా ఉంది, బట్ ప్రశ్నల నాణ్యత అనేది అపరిమితంగా ఉంటుంది. అలాగే నువ్వు ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయాలంటే దానికి సంబంధించినటువంటి ఆ టాపిక్ పైన సమగ్రమైన అవగాహన ఉంటే కానీ నువ్వు ఆ ప్రశ్నకు సమాధానం పెట్టలేనంత కఠినమైన స్థాయిలో ఈ ప్రశ్నలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. సార్ మరి అన్ని ప్రశ్నలు అలాగే ఉంటాయా అంటే సో మనకు ఎగ్జామ్ ప్యాటర్న్లో మూడు స్థాయిలలో క్వశ్చన్ పేపర్ ఇవ్వాల్సి ఉంటుందండి. సో సులభము, మధ్యస్థము, కఠినం అనేసి. మరి మన పుస్తకంలో వచ్చేసి సులభమైన స్థాయికి తక్కువ ప్రాధాన్యత ఇచ్చాము, మధ్యస్థానికి ఒక రకంలో ఇచ్చాము, కఠినమైన స్థాయికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందండి. ఎందుకు సార్ ఇలా ఇచ్చారంటే సో మీరు మొన్న పరిశీలించుకున్నా, మొన్న జరిగిన టెట్లో కూడా పరిశీలించుకున్నా కూడా సో సులభమైన క్వశ్చన్స్ అనేవి తెలుగులో సంబంధించి డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి తగ్గాయండి. కొన్ని ఇవి కూడా ఇప్పుడు సత్యమైన ఏంటి, అసత్యమైన ఏంటి, సో జతపరచండి, ఇలాంటి క్వశ్చన్స్ వేలోని మనకు మొన్న జరిగిన టెట్ ఎగ్జామ్ అంటే 2024 ఫిబ్రవరిలో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో కూడా ఈ రకమైన ప్రశ్నలు వచ్చాయి. కాబట్టి అదే విధానంలోనే మీకు ఎటువంటి నష్టం కలగకుండా సో ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఎంతో కఠినంగా, ఎంతో నాణ్యతతో, ఎంతో ప్రామాణికంగా తీసుకొని ఈ బిట్లను మీకు రూపొందించడం అనేది జరిగిందండి. సో టోటల్ 2600 ప్లస్ పైగా బిట్స్ అనేవి ఉన్నాయి. సో ప్రతి ఒక్క ప్రశ్న కూడా ఎంతో నాణ్యతతో కూడి ఉంటుందండి. సో మీరు కావాలంటే మన స్క్రీన్ పైన మీకు అన్ని క్వశ్చన్లు కూడా మీకు డిస్ప్లే చేశాను, క్వశ్చన్ స్థాయి ఎలా ఉంది అనేసి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మొన్న జరిగినటువంటి ఈ ఏపీ టెట్ 2024లో అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా మన తెలుగు కంటెంట్, అలాగే వ్యాకరణ పుస్తకం, అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకం, అలాగే దీన్ని మీరు చదివిన తర్వాత ప్రాక్టీస్ చేసుకోవడానికి 2600 ప్రశ్నలతో రూపొందించినటువంటి ఈ పుస్తకం నుంచే అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా అవుట్ ఆఫ్ మార్క్స్ అనేవి రావడం జరిగిందండి. అది నేను చెప్పడం కాదు, ఆల్రెడీ లైవ్ పేజెస్లో మన పేజీలో, మన బుక్లో ఏ పేజీ నెంబర్లో నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది అని ప్రూఫ్ కూడా మీకు నేను వీడియో చేసి పెట్టానండి. ఆల్రెడీ ఇంకా చేస్తాను కూడా. బట్ ఏంటంటే నాకు తెలంగాణలో కొన్ని క్లాసెస్ ఉండడం వల్ల ఆ విధంగా వీడియోస్ చేయలేకున్నాను. సో ఏ పేజీలో కూడా మనకు మన బుక్ నుంచి, మన మెటీరియల్ నుంచి టెట్ ఎగ్జామ్లో ఏ పేపర్లో కూడా ఏ క్వశ్చన్ వచ్చింది అని లైవ్ విత్ ప్రూఫ్తో కూడా మీకు చూపిస్తున్నాడు. అంటే ఏకైక పబ్లికేషన్ ఏదంటే మనదేనండి. అన్ని పబ్లికేషన్స్ కూడా మా బుక్ బాగుంటుంది అని చెప్పుకున్నారే కానీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రతి ప్రశ్నాపత్రంలో కూడా మా మెటీరియల్లో నుంచి బుక్ బిట్స్ వచ్చాయి అని చూపించడానికి సో ధైర్యం ఉండాలండి. అలా చూపిస్తున్నా అంటే మన మెటీరియల్లో ఎంత నాణ్యత ఉంది, మరి నిజంగానే వచ్చింటేనే అక్కడ చూపించడానికి పాసిబిలిటీ అవుతుంది, లేకుంటే చూపించడానికి పాసిబిలిటీ అనేది అవ్వదండి. సో ఎంతో కష్టపడి మీ అందరి కోసం ఈ మెటీరియల్ని రూపొందించడం జరిగిందండి. మీ విజయంలో శ్రీ కృషి పబ్లికేషన్ అనేది ఒక పాత్ర వహిస్తుందనేసి భావిస్తూ సో ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరి ఎవరికైనా మన మెటీరియల్స్ కావాల్సి ఉంటే 6300878497 నెంబర్కి అయితే కాల్ చేయండి.